మేమైతే ఫుల్ చేను కాడ ఎంజాయ్ ఫుల్. ఇది మామిడి చెట్టు, రెండు ఉన్నాయి చెట్లు ఇక్కడ. కోత మామిడి, పచ్చడి మామిడి, గోధుమ, శనగ, ఆవా, అట్లా చెట్లు చాలా చేనులో పంట. ఇది చెరుకు.
ఇంకా బాయ్.
ఇగో ఇది చింత చెట్టు మాది, చాలా పెద్ద ఉంటుంది చింత చెట్టు, గట్టు మీద ఉంటుంది. ఇక పిల్లలు చూడండి నీళ్ళలో ఆడుతూ ఉన్నారు. ఆ పైన కూడా పోసిర్రు నీళ్ళు మొత్తం. ఒకటే ఆట ఆడుతున్నారు. ఇక మా మరదళ్ళు అయితే ఇక ఫుల్ ఎంజాయ్, ఇక ఉయ్యాల ఆగుతూ ఉన్నారు. ఇక
వెళ్ళాదురా, కట్టెలు ఉన్నాయి. కట్టెలు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు ఉన్నారు. ఏ జ్యోతి, అటెందుకు పోతున్నావు?
అంత దూరం వద్దు, అది ఊతుంది.
అటెందుకు పోతున్నావు?
రైటా? తీస్తున్నా, ఏమన్నా మాట్లాడద్దు.
లాంగ్ వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో పెడదామని. అరే ఇన్ని విన్నా ఆయన పడ్డా ఏమ్రా? ఇక వీళ్ళైతే ఉయ్యాల వస్తున్నా.
వీడియో తీస్తురా.
ఎవరి పనిలో వాళ్ళు ఫుల్ బిజీ బిజీ. మంచి కాడ తీయాలి, మస్తు వస్తుంది వాడు మంచిగా చూడు.